నమస్కారం, ప్రజాదర్శిని టీవీకి స్వాగతం. కృష్ణానదీ జలాలపై తెలంగాణ హక్కులను కాపాడుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరిని వ్యతిరేకిస్తూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అధ్యక్షతన నిర్వహిస్తున్న చలో నల్గొండ సభకు సంఘీభావం సత్తుపల్లిలో సండ్ర వెంకటవీరయ్య బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కార్లు, బస్సులలో కదిలారు. సత్తుపల్లి నుండి కదిలిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో సండ్ర వెంకటవీరయ్య స్థానిక లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్ నందు ర్యాలీని ప్రారంభించారు. జల ఉద్యమంలో పాల్గొంటున్న రైతాంగానికి సండ్ర వెంకటవీరయ్య ధన్యవాదాలు తెలిపి చలో నల్గొండ కార్యక్రమాన్ని ప్రారంభించారు. సభా కార్యక్రమానికి సత్తుపల్లి, వేంసూరు, పెనుబల్లి మండలాల నుండి కార్లలో, కల్లూరు, తల్లాడ మండలాల నుండి బస్సులలో తరలి వెళ్తున్నట్టు తెలిపారు.
జై కేసీఆర్, జై కేసీఆర్, జై సండ్ర, చలో నల్గొండ,
చల్ చల్
రక్షణ కొరకు చలో నల్గొండ,
చలో చలో. కృష్ణా జలాల్లో తెలంగాణ హక్కుల కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో మరో జల ఉద్యమానికి శ్రీకారం చుట్టిన సందర్భంగా ఇవాళ సత్తుపల్లి నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున శ్రేణులను కదిలించి సత్తుపల్లి టౌను, రూరల్, వేంసూరు, పెనుబల్లి నుంచి కార్లలో, తల్లాడ, కల్లూరు బస్సుల్లో పెద్ద ఎత్తున సత్తుపల్లి నియోజకవర్గం నుంచి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా 20,000 మంది పైగా రైతాంగాన్ని కదిలించేందుకు ఏర్పాట్లు అంతా పూర్తయినాయి. ఈరోజు నియోజకవర్గ కేంద్రం నుంచి ఇది కృష్ణా పరివాహక ప్రాంతం కానప్పటికీ తెలంగాణ ప్రయోజనాల కోసం కేసీఆర్ గారు చేపడుతున్న ఈ యొక్క మరో ఉద్యమానికి, తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని, ట్రిబ్యునల్లో కృష్ణా జలాల్లో తెలంగాణకు జరుగుతున్న అన్యాయానికి కారణమైన ఈ ప్రభుత్వం యొక్క చర్యలను ఎండగడుతూ కేంద్ర ప్రభుత్వం తక్షణమే మనకి న్యాయమైన వాటా ఇచ్చే విధంగా జరుగుతున్న ఈ మహోద్యమంలో పెద్ద ఎత్తున భాగస్వాములు అవుతున్న ప్రజానీకానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కేసీఆర్ గారు ఇలా తెలంగాణ సాధకుడు, తెలంగాణ అన్ని వనరులని కాపాడి భారతదేశంలో నెంబర్ 1గా అభివృద్ధి పదంలో తీసుకుని వెళ్ళటం జరిగింది. దురదృష్టవశాత్తు మరి ఓటమి చెందిన మరి ఈరోజు దాన్ని సాగ్గా చూసుకొని ఈ ప్రభుత్వం విధ్వంసం, విద్వేషం, లేకపోతే అవినీతి అనే ఒక 3 ఎజెండాల మీద తప్ప జరిగిన అభివృద్ధిని కప్పిపుచ్చే విధంగా ప్రయత్నం చేయటం జరుగుతున్నది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినాక జనవరిలో జరిగిన యాజమాన్య బోర్డు మీటింగులో మాకు అభ్యంతరం లేదని చెప్పి ఇవాళ నల్గొండలో కేసీఆర్ గారి దీక్షతో నేను తెలంగాణలో తీర్మానం పెట్టిందంటే దానికి కారణం కేసీఆర్ గారి నాయకత్వంలో చేపడుతున్న ఈ ఉద్యమం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, యావత్ రైతాంగం, కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న రైతులు కృష్ణా జలాల్లో మన హక్కుల సాధన కోసం జరుగుతున్న ప్రతి ఉద్యమంలో మీరు కలిసి రావాలి.